నీవు ఇప్పుడు ఎక్కడికి పోయేదవరా? అడుగం పెట్టి మా ఆశ్రమము కాక మా పాదము కూడా అడ్డపరపుచున్నావా దుష్ట?
ఆహా, నేడు కదా నా శిరస్సునకు ఉత్తమాంగమును నామము చెల్లనిది. ధన్యుడనైతిని తాపస చంద్ర. తాపస చంద్ర మాన్యల్వయ్యను మామగ దైవము, మాన్యల్వయ్యను మామగ దైవము, ధన్యుడనైతిని తాపస చంద్ర. పావన మగుమి పదస్పర్శముచే, పావన మగుమి పదస్పర్శముచే, విమలత్వము చెందను నా శిరము, విమలత్వము చెందను నా శిరము, ఏగతిలో జనో మీ మృదువాదము, ఏగతిలో జనో మీ మృదువాదము, రేగగుణాదు కిరీటము దాగున, రేగగుణాదు కిరీటము దాగున, ధన్యుడనై తాపస చంద్ర. తాపస చంద్ర, తాపస చంద్ర.
ఓరి దుర్మదాంధ, వైవస్వత కుల కళంక, ఏమిరా నీ మాయా వినయములు? దుర్వినయశీల, ఇప్పుడు మా పాదము మాత్రమే కాదు, నీ దుశ్చారిత్రము వలన మా సర్వాంగములు నొచ్చుచున్నవి మాయావి. మా అంగీకారము లేక మా ఆశ్రమములో ప్రవేశింపుటకు మీకు ఎవ్వరు అధికారం ఇచ్చరు తొలుత చెప్పుము. నీ రాజాధికారము తపస్సులమైన మాయడ పనికి వచ్చునా? ఒకవేళ పనికి వచ్చును బలగర్వమున బలగర్వమున కనుగానగా ఇట నీ వారల్లరుల్ చేరి మా లలిత జ్ఞానలతా విధానముల నెల్లల్చి గగ్గోలుగా ఫల వృక్షముల సంపదంచు కుసుమ ప్రాంతముల కాల్చి కావలులై మా హరిణాత్మకంబుల వదిల్బల్బో ఎట్లోచ్చిదో బలగర్భంబున బలగర్భంబున బలగర్వంబున కన్నుగా నగా ఇట్లాశ్రమమెల్లా అపవిత్రమనుట్టుటియ కాక అగ్ని వచ్చిన నా కూతురు వ్యర్థముగా పాడించి తొదకు నాలుగు కోయిపైన బయలుదేరుతాడ నీ తాతముల్లె ఆమెకేమి కట్టబెట్టేది దుర్మతి. మున్నెవ్వరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయ విహారమునకు మా వంటి జడదారుల ఆశ్రమములే కాని పనికి రావా ఏమి? భూచక్రమందలి రాజులందరూ పాదాక్రాంతులయుండ నీవు నీ చక్రవర్తి పదమున విర్రవీగుటంతయు మా వంటి మునుల ఆశ్రమములు పాడు చేయుటకేని నాకు ఇది వరకు తెలిసింది కాదు రాముని ద్రోహి. నీవేమనరించిన మంచిదనుచు ఇచ్చకమ్ములాడుచు పట్ట కూటికై వెట్టి చాకరీ చేయుటకు అవశిష్టుడననుకుంటేవా? నీవు వనరించిన ఈ అపకృతికి ప్రతి విధానము చేయకొనుటకు మేమంత అసమర్థులమా?
దేవా, ఎరుంగుక చేసిన నా అపరాధముల క్షమింపుడు మహాత్మా.
ఓరి వాచాల ప్రజరాజ్య స్వయం భకారము నీదు కనుల కెగదట్టినంతనే కానరావు వడలిరుల్యవా మతి పోయన దురాత్మ.
మహాత్మా
ఏల ఎరుగవు, ఏల ఎరుగవు, మమ్మేల ఎరుగవు చెప్పు మోరి దురీసా.
జగములందు మీ సృష్టి సాగుతున్నా. దేవా, ఎరుంగుగా చేసిన నా అపరాధములు క్షమింపుడు మహాత్మా. అపర బ్రహ్మలు మిమ్మెరుగుని వారు ఎవరు ఉన్నారు స్వామి? ప్రాతబంజారమైపోయే బ్రహ్మ సృష్టి. అగ్ని మీదోడ వీటురాగా దుర్యసము దుర్యసము ధూపరేఖ.
అలాగైనా ఎండకన్నరింగిన సుకుమార శరీరం లతామ తల్లి గాన కళా విలాసనకు నా ముద్దు కూతురు ఎన్నడు రాని రాజు నీవు వచ్చితివని, ఇంకా ఒడిలో వరాల కుప్ప నొలికింతువని, ప్రాణములన్నయు నీపై నెలకొల్పుకొని పరివెత్తుకొని వచ్చినందుకు ఆమెకు తగిన సత్కారం అనరింపక పొగరు చే మమ్ము కూడా గణింపక నాలుక కోయబడినది మేము మెరింగియే దురాత్మ. నీ విషయమున మేమింకా ఉపేక్షాభావమున ఉండరాదు. కుసుమ కోమల అయిన రాజబింబాస్యపై మోమాటం ఎంచుక అయిన లేక నాలుక కోయదున్న నీ నాలుక ఇప్పుడు 1000 చిలుకలు కావాల్సిందే రాముని ద్రోహి. నీ ముఖము చూసిన కొలది నేయి వేసిన అగ్ని వలన నా మనము పక్కు పక్కున మండుతున్నది హరిశ్చంద్ర.
మునీంద్ర, నేను నరించినవన్నీ తప్పులే,
అన్నయు తప్పులే.
అయినను క్షమాగుణ సంపన్నులైన మీ వంటి తపస్సులకు దీర్ఘకోపంబు సెలవు. కానా మనవిని వినుమా దేవా, మనవిని వినుమా మముదయ కనుమా దేవా, మనవిని వినుమా మముదయ కనుమా, తనయునిపై ఇంతటి పగ చనుమా, మనవిని వినుమా. పొగరు కలవాని నడచుట పోలుగాక, పొగరు కలవాని నడచుట పోలుగాక, దీనత నడంగువాని దేవా, దీనత నడంగువాని సాధింపతగులే. పడగ నెత్తిన బాబు చల్పదగు గాని చచ్చిపోయిన దానినే చల్పనేల ఆ ఆ ఆ ఆ ఆ కా ఆ కావున నన్ను
ఆహా, ఈతని క్షమాగుణ సంపత్తి ఎంత ఎప్పుచున్నది. విరాగులమై సంసారములు బాసి తపస్సు చేసుకొనుచున్న మాకింతటి దీర్ఘ కోపంబు సనదు. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీయు నీయందే ఉండనిమ్ము. శరణాగత రక్షణము అవశ్య కర్తవ్యము కనుక నీ భయం బుడిపి నిన్ను చేపట్టినారము. లెమ్ము లెమ్ము. కానీ హరిశ్చంద్ర, నా ఉపదేశం ఉండగలదు. నీ వద్దానిని మేరక తప్పక ప్రవర్తించి వేని నా కోపాగ్ని నిశ్శేషముగా చల్లారునయ్యా.
మీరు అపరబ్రహ్మలు కదా స్వామి. దేవుని ధర్మోపదేశములు పరిగ్రహించుటకు సిద్ధముగా నేను మహాత్మా, నన్ను మీరు పాపకార్యములకు పురికొల్పుదురా?
హరిశ్చంద్ర, ఎట్టి పాపకృత్యంపైనను మా ఆజ్ఞ అయ్యన వెనుక అయ్యది పుణ్యకృత్యములుగా మారవలసినదే.
మీరు అపరబ్రహ్మలు కదా.
బలా ఇప్పుడయ్యా నా మహిమలు నీకు బాగా తెలియవచ్చినవి. కానీ అన్యాలోచనలేలా అన్యాలోచనలేలా ఇచ్చితి వివాహం వాడుమా. నేడు నా కన్యారత్నమున్ స్వరూపవతియుల్ గాంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవన్ వయోచిత కలామ తల్లిని భూరి సౌజన్య స్త్రీని భజింపుమింకను ప్రశస్త స్త్రీ సుఖ భోగముల్ అన్యాలోచనలేలా.
మునేంద్ర, బాగా వచించితిరయ్యా. మీరు చెప్పవలసిన నీతుల మహాత్మా ఇవి. మీరు చెప్పవలసిన నీతుల మహాత్మా ఇది ఎందైనా సరైన బోధయా.
నీకేమైనది?
అంటం కూడని మాల కన్యలతోన మేల్ మేల్ పెండ్లి పేరంటాలు. ఈ రవి వంశరాజుల యశ ప్రాకట్యంబు ఇప్పాటిదో. అంటల్ కూడని వేల్పు సాక్షిగా వివాహంబైన ఎల్లాలుండా కొంతంటల్ కోసిన సకన్యుల వివాహం పాడుట ధర్మమా?
ముసలి పిచ్చి భమావులకు
ఓరి బొమ్మరా, నువ్వెవరు?
ఓరి చెడుగా, నీవిప్పటి నుండే నీ శౌర్యము మా వంటి జడదారులపై ఉపయోగింపుచున్నావా?
ఆర్య, కన్నులు తెరిని వానితోనేమి బాల్య చాపల్యము చే పలికిని వాని అపరాధములు క్షమింపుడు.
ఆ క్షమించినారమ, ఇంకా మా యాన నివర్తింపు హరిశ్చంద్ర.
మునీంద్ర, సకల ధర్మస్వరూపులకు మీరు నాకిట్టి దురుపదేశమనర్చపాడి ఆ మహాత్మా తుల్య మహాత్మా వంశము నిల్వలే కదా వివాహం
యథార్థమే కదయ్యా, యథార్థమే కదా.
అరయల్ వంశము నిల్వలే కదా వివాహం వట్టి వైవాహిక స్ఫురణం ఎప్పటికల్లా జరిగా సత్పుత్రుండు పుట్టె వయఃపరిభాగంబులు తప్పుచున్నయతి ప్రాయంబునల్ వర్ణ సంకర పుంపెండియాల చుట్టెదన్ నా కల్చల్బులల్ కౌశికం. మునీంద్ర, ఇహపరంబులకు రెండింటికి చెడి మార్గమును నన్ను ఎలా దొక్కుమందురు? దురంతమైనట్టి పాపకర్మ ఆచరించి ముందు పరసౌఖ్యమును కూడా చెడు ముందురా.
ఓరి మూర్ఖ, నీ మేలు నీవు చూచుకొనలేకున్నాడవు. ఎప్పుడో వచ్చే పరసౌఖ్యములను నమ్మి ఇప్పుడు కంటికి కనబడుతున్న సామ్రాజ్యోత్తమ భోగములు విడిచి వెర్రివాడిందైన కలడయ్యా. ఈమెను పెళ్లి ఆడుకున్నంత మాత్రమున నీ కొరకై స్వర్గ ద్వారములు తెరచయుండుననుకొంటివా ఏమి? అయినను నీ వంటి తుచ్చమైన రాజులకు స్వర్గ సౌఖ్యములు కూడానా? రాజ్యాంతే నరకం ధ్రువం అను వాక్యము వినలేదా? కావున వ్యర్థ ప్రతివాదములు చాలించి మా యాజ్ఞ ప్రకారము మా ఈ కన్యను పరిగ్రహించి పూజ్యమైన సామ్రాజ్యోత్తమ భోగంబుతో పాటు ఈ అంగన వలన భోగంబు యథేచ్ఛగా అనుభవింపుము హరిశ్చంద్ర.
అక్కడక్కడ ఇది ఎక్కడనైనా సరి అయిన బోధయా? మానుష జన్మమెత్తినందులకు పాపులు శిక్షింప పైన దండధరుండు ఒకడు ఉన్నాడు అని తలంపక దుష్కార్యముల కొంత పోకుండా ఉండమంటారా మహాత్మా?
ఓరి వెకిలి పాపం పుణ్యమేయగు విశ్వామిత్ర సిద్ధాంతమ వ్యాపారంబున పూర్వపక్షమునరింప దండహస్తుల్డబల్డు ఆ పాపిష్ఠని జోలి ఎల్దులకు నవ్య స్వర్గ రాజ్య ప్రతిష్టా పాండిత్యము చేత నీ జనకు జాడల్ నిన్ను రక్షింపనే. హరిశ్చంద్ర, నీవా యముని భయంబు దక్కుమయ్యా. నేనిచ్చు అరణభరణములు సామాన్యమైనవి కావు హరిశ్చంద్ర. నీ ఇచ్చ వచ్చినట్లు కోరుకోము. అరణం ఇచ్చద ఏమి కావలయును అర్థింపుము. సంతాన పొందరులో ఎక్కులరేని బెల్నిధులు కిల్ద రత్నము హేమభూధరము కౌస్తుభము సుధారసము ఇంద్రత్వము బ్రహ్మత్వము ఉరగాధీశ ఫణాల సన్మణిగనల్ము కాకయంజమియో.
దేవా,
ఓరి ఓరి ఆత్మశ్లాఘి దురభిమాని, నా కూతుని పెండ్లి ఆడిన నీకు లోక నిందయా. నీ ముఖమును కట్టి భాగ్యమే కలిగిన నీ భోగ భాగ్యములు మూడు పువ్వులు ఆరు కైలుగా నుండి నిన్ను పట్ట భాగ్యములుండక ఇతడే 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 నూతన సృష్టికర్త అయిన గాధేయు నల్లుడటల్చు నిన్ను నిన్ను అందలంబుల నిలిపి జోహారులిడరే. నర సుర అసుర నరసురాసుర యక్షగంధర్వులేని నీకు జోహారులిడరే.
పొందని పలుకు తాపసోత్తమా, మీకు నేనేమని ఏమని ప్రత్యుత్తరం ఇత్తను? నవ్యంబైన బ్రహ్మత్వమే లోటపు మూలకంపులివియేమి లోకదుష్యంబు లోకదుష్యంబు మీ వాకం పొందుట చూచి ఏ భగము వాయత్తదల్. దేవా, మీకు లంబే కదా మరి నాది. దేవా, మీకు లంబే కదా మరి నాది. చెల్లుబడి ఇట్టి సంబంధము.
ఓరి కృతజ్ఞ, నీ మేలు కోరి నీకు కాస్త హితము చెప్పినందులకు కొత్తగా వచ్చిన బ్రహ్మత్వమని మమ్ము అధిక్షేపింపుచున్నావా? ఇంతకు మా ఇచ్చ ఈ అపూర్వ విభవముతో పాటు మా ఈ కన్యను పరిగ్రహింతువా లేదా ముందు చెప్పుము.
మునీంద్ర, నా రాజ్య సర్వస్వాన్ని వీడిదిన కానీ ఆ పంచమ కన్యను మాత్రము పరిగ్రహింప.
హరిశ్చంద్ర, ఆ మాట ఎందే నిలిచి ఉండుము. తప్పిపోయిన సదాశివుని పాదములకు తప్పిన వాడవుదువు. చిరకాలము నుండి మరల రాజ్యం వేలవలనన్న తలంపు నామది బాధింపుచున్నది. నేటికి నీ ఔదార్యముచే నాకది లభించినది. పట్టణమునకి ఇప్పుడే పోయి సింహాసనం అధిష్ఠించదా. హరిశ్చంద్ర, అచ్చట రాజ పురుషులు అభ్యంతరము చెప్పకుండునట్లు ఏది నీ రాజముద్రిక నిమ్ము. ఆడిన మాట తప్పకుండము.
దేవా, ఆడి బొంకుదుల్ని తలంచిత్రా చెరకు పింపిల్ పోలే మీ చేత ముంపిడు బంకాబడి సార బెల్లనది దానిన్ మీరలోసించి మిమ్ములడుగం కాదని కాదని చిన్న బుచ్చగలనయ్యా మిమ్ము. నిస్సారపు ముంగటగుల్ రాజరికం సౌఖ్యములు మీకు క్రొత్తలౌడిల్దులే.
<laughs> ఆహా, అయినదా? ఇంకా నీ చమత్కారముల మాకడ చెల్లవో హరిశ్చంద్ర. వారి వీరి వలె మమ్ము కూడా నీ మాయాజాలమునందు పడబైరించితివి కాబోలు. ఇలాంటి కుయుక్తులు నీకంటే మాకు లక్ష తెలియనయ్యా. రాజులందరిలో నీవేమో సత్యసంధుడివని వింటిని. నేటికా పేరు నేతి బీరకాయ అయినది. మాట పెదవి దాటక ముందే యోచించుకొనవలసి ఉంటివి. పెదప పశ్చాత్తాపం పొందిన ప్రయోజనము లేదు. ఇంక వెయ్యి మాటలతో పని ఏమి? నేనిప్పుడు ప్రసంగాంతరమున పొరపాటున అట్లంటిని ఈ రాజ్యము నీకు ఇయ్యదలిచి కాదు అని స్పష్టముగా చెప్పి వెయ్యము. ఆ పిదపని ప్రత్యుత్తరం ఇచ్చిన చెయ్యను.
నాథ, ఎలా సందేహించదరు? ఎందులకట్లు సందేహించుచున్నారు స్వామి?